హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే డబల్ కా మీఠా చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా చేయడం అనేది నేను మీకు చూపిస్తాను. చూపించే ముందు మా ఛానల్ని మీరు అందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. మా ఛానల్ని ముందుకు నడిపించాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా ఎందుకంటే ఆలస్యం, మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మనకు కావాల్సిన ఐటెం బ్రెడ్ అండి. బ్రెడ్ మొత్తం ప్యాకెట్ బ్రెడ్ తీసుకున్నాను నేను. సైడ్స్కి మొత్తం తీసేసాను, క్లీన్ చేసి పెట్టాను. అలాగే ఈ వేస్టేజ్ పక్కన పెట్టేసుకున్నాను. అలాగే వచ్చేసి కాజు, కిస్మిస్ అండ్ ఇది మన కర్బూ కర్బూజా ఇత్తులు ఇవి ఇవి ఇవన్నీ ఐటమ్స్ తోటి మనం ఇప్పుడు మనం డబుల్ కా మీఠా చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్నానండి. నేను కడాయి పెట్టుకున్నాను. నేను అందులో ఆయిల్ వేస్తున్నాను. ఇలా బ్రెడ్ని గోలించుకోవాలి. మరీ ఆయిల్లో తీస్తున్నారు, మొత్తం నూనె నూనె ఉంటుంది కదా అని మీరు అంటారు. అది నూనె నూనె ఉండదండి. ఇప్పుడు మేము బ్రెడ్ గోలియడం అయిపోయింది. ఇప్పుడు ఈ బ్రెడ్కు సరిపడే అన్ని పాలు ఒక గ్లాస్ తీసుకుందాము. పాలు వేసి కొద్దిసేపు నానబెట్టాలి. ఇప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ పాలు పోస్తున్నా. ఇప్పుడు ఇది దీన్ని నానబెడదాము. ఇంకో చిన్న ముకుడు పెట్టానండి, అందులో నెయ్యి వేసాను. ఇప్పుడు మనము ఈ ఐటమ్స్ గోలించుకుందాము. వీటిని పక్కన పెట్టుకుందాం. మనం మనము ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకుందాము. ఈ కప్తోని ఒక టూ కప్స్ షుగర్ తీసుకుందాము.
కొన్ని వాటర్ తీసుకుందాము. చక్కెర ఆనకము రెడీ అవుతుంది. అంతవరకు మనం ఈ యాలకులను పొడి చేసుకుందాము. ఈ చక్కెర తీగ పాకం వచ్చేసిందండి. ఇగో నేను యాలకుల పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ చక్కెర ఆనకంని ఈ బ్రెడ్లో వేసుకుందాము. అలాగే ఈ ఇవన్నీ కూడా ఇందులో వేసుకుందాము. ఒక టూ మినిట్స్ దీన్ని మనం స్టవ్ మీద పెట్టేసి కలుపుకుందాము. మన డబల్ కా మీఠా రెడీ అయింది. మనం ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా అండి, మన డబల్ కా మీఠా తయారు చేయటం ఎలా అనేది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.